Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్లో ఈరోజు సరుకు ఎంత దిగుమతి అయింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్లో ఈ టమాటా సరుకు గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది సోమవారము 10వ తారీఖున మార్చి నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో 26 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 26 మండీలకి ఫుల్గా అయితే సరుకు అయితే దిగుమతి అవ్వలేదు. కొన్ని మండీల వరకే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. 13,000 బాక్సులు అయితే 13,000 పైన 14,000 లోపల అయితే దిగుమతి అయితే అయింది. సరుకు తక్కువ రావటం వల్ల కూడా గత 3 రోజులుగా సరుకు అయితే దిగుమతి తక్కువగానే వస్తుంది. వస్తున్నా కానీ ధరలు అయితే కనుక అలాగే ఉన్నాయి. ధరలు ఎంతవరకు ఉన్నాయనేది నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. దిగుమతి మాత్రం ఇలా ఉంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.